హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలి నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నా. నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు కోవేట్లో నా పని ఎలా ఎలా ఉందో, మరి ఏమంట వండానో మరి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మరి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగనే మా సార్ అయితే కొన్ని ఇంట్లోకి సరుకులు తెచ్చారు, అవి కూడా చూపెడతాను, చూసేయండి. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. మరి నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Please like friends. చిన్న కొమ్మకు ఎన్ని మగ్గలు వేసాయో మల్లి మగ్గలు అయితే. ఇదైతే కొమ్మ అయితే ఇరిగిపోయింది ఏదైతే పెట్టామండి, చెట్టు అంతా కొమ్మ అంతా మగ్గలే అనమాట. ఇవి అయితే ఖర్జూర పండ్లు అండి, ఖర్జూర కాయలు అనమాట. పచ్చికాయలు ఇవి, ఖర్జూరపు కాయలు అయితే పచ్చికాయలు అనమాట. కలింగరకాయ, కమలాకాయలు, ఈ యాపిల్ పండ్లు, ద్రాక్ష. ఇక్కడైతే ఈ యాపిల్ పండ్లు చిన్న సైజు అనమాట. చీనాకాయలు, ఇక్కడ అన్ని ఫ్రూటీ అన్నీ. ఇప్పుడైతే కూరగాయలకైతే అయితే పోయినారు. కూరగాయలు అయితే ఇంకా ఫ్రిడ్జ్ అయితే పట్టదు, ఎక్కడ పెట్టాలో ఏమో తెలియటం లేదు. ఇవి అయితే మాకండి జ్యూసు, మా సార్ అయితే మాకు తెచ్చి ఇచ్చాడనమాట, మ్యాంగో జ్యూసు. మేడికాయలు అండి, చూడండి మేడికాయలు అనమాట ఎలా ఉన్నాయి చూడండి. ఇవి అయితే దోసకాయలు అండి, ఒక కెత్తోనైతే తెచ్చారు. చూసేద్దాం రండి ఫ్రిడ్జ్. ఇవన్నీ కాయలేనండి. ఇక్కడైతే కూరగాయలు పెట్టాలి. ఇంకా కూరగాయలు దాని అయితే పోయినాడు అనమాట తమ్ముడు. ఈ ఫ్రిడ్జ్ అంతా కూరగాయలు పెట్టాలి, కూరగాయలు ఫ్రూటీ అనమాట ఇక్కడైతే అన్నీ చూడండి. ఇవన్నీ అయ్యానండి, సీనాకాయలు, కమలాకాయలు, యాపిల్ కాయలు, మ్యాంగో జ్యూసు. అయితే అరటి పండ్లు అండి, అరటి పండ్లు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చికెన్ మకరోని అండి. చికెన్తో మకరోని అయితే చేశాను. ఎలా ఉంది చికెన్ మకరోని? ఇదైతే నైట్ భోజనం అండి. నైట్ కూడా మంచి మంచికైతే ఒక రకం చేయాలన్నమాట. ఇప్పుడైతే చిన్నోడైతే పెట్టమన్నాడండి, చిన్నోనికైతే తీసుకెళ్తున్నాను లోపలికైతే. ఒక్కొక్కరు ఒక్కొక్కసారి తింటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్స్ అయితే అడుగుతారు. అయితే పెట్టమన్నాడు, లోపలికైతే తీసుకెళ్తున్నాను అనమాట. ఇదైతే చిన్నోనికి. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే నైట్ భోజనం అన్నమాట. ఉల్లగడ్డలు, వంకాయలు ఇలా అయితే కట్ చేసి పెట్టానండి. ఇప్పుడైతే ఇవి అయితే నూనెలో అయితే వేంపాలన్నమాట. ఇంకా వీటిలోకి ఇంకా ఏమేమి వేయాలో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ అండి. ఉల్లగడ్డలు అండి, ఉల్లగడ్డలు అయితే ఇలా అయితే ఎంపాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం అన్నమాట నైట్ అయితే. ఇదైతే సారుకండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నైట్ అయితే నైట్ భోజనం అన్నమాట. ఎన్ని రకాల ఐటమ్స్ అయితే చేశాను చూసేయండి. చూడండి, ఇవన్నీ అండి. ఉల్లగడ్డలు ఎంపాను, వంకాయలు ఎంపాను. ఇక్కడైతే జీవన, అలాగనే ఇదైతే ఎన్న అనమాట, కోడిగుడ్లు, జైతున్ కాయలు, అలాగనే గుగ్గులు అదనమాట. ఆ రెండు వచ్చి ఈ రెండు వచ్చి గుగ్గులు అటు అండి, వంకాయ గుగ్గుళ్ళు అనమాట. తయారు నైట్ భోజనం అయితే ఇలా అయితే చేశానండి. ఈరోజు మధ్యాహ్నం భోజనం అయితే పిల్లలకు మేడకైతే కోడి అన్నం అండి, జిజాద్ మచ్చిపూసు అంటారనమాట. ముగ్గురికేనండి, అందుకే కొద్దిగా అయితే వండాను. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? ఇదైతే చికెను, గుమ్మడికాయ, అలాగనే క్యారెట్ కోసు అనమాట. మా సారుకు అనమాట ఈ కూర అయితే. చూడండి, చికెను, క్యారెట్, గుమ్మడికాయ, కోసు అనమాట. ఇదైతే వైట్ రైస్ మాకు మా సారుకు అనమాట. ఇదైతే డొక్కూస్ మచ్చిపూసు అన్నంలోకి. ఇక్కడైతే కోళ్ళు అయితే ఇప్పుడైతే నూనెలో అయితే ఎంపాలండి ఇవి. మాకైతే చూసేయండి, కందివేల పచ్చడి అయితే చేశానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.